హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని అరబీ పదాలు అయితే తెలుసుకుందాం. ఫోన్ సంభాషణ అనమాట. ఇప్పుడు చూడండి, మనం ఏదన్నా పనిలో ఉండి లేదా ఏదన్నా వర్క్ విషయంలో ఏదన్నా సరే బిజీలో ఉన్నప్పుడు ఎవరైనా కాల్ చేస్తారు కదా మనకి. కాల్ చేసినప్పుడు మనం తెలుగులో కొన్ని పదాలు వాడతాం. ఇప్పుడు ఆ పదాలని అంటే మనం ఫోన్లో మాట్లాడే ఆ సెంటెన్స్ని అరబీలో ఎలా చెప్పాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఆ సెంటెన్స్ వచ్చేసి నేను బిజీగా ఉన్నాను, లేదా నేను నీకు తర్వాత కాల్ చేస్తాను, నేను నీతో తర్వాత మాట్లాడతాను. అలాగే సిగ్నల్ లేదు లేదా నెట్వర్క్ లేదు, ఫోన్ చేస్తే ఎందుకు తీయలేదు అని అడిగినప్పుడు మనం స్విచ్ ఆఫ్ అయిపోయింది, చూసుకోలేదు లేదా చూడలేదు, ఇలాంటి మనం తెలుగులో వాడే కొన్ని పదాలను అరబీలో అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఫోను లేదా మొబైల్ అంటాం కదా మనం. ఫోన్ కానీ మొబైల్ కానీ అరబీలో టెలిఫోన్ అంటారు. టెలిఫోన్ అంటే ఫోన్ కానీ మొబైల్ కానీ. అలాగే ఛార్జర్ని వచ్చేసి షహాన్ అంటారు. షహాన్ అంటే ఛార్జర్ అనేసి. షహాన్ అంటే ఛార్జర్, సహాన్ అంటే ప్లేట్ అనమాట. షహాన్, సహాన్ ఈ రెండు కూడా ఒకే విధంగా ఉంటాయి. పలికేటప్పుడు కానీ వినేటప్పుడు కానీ మనం కొంచెం జాగ్రత్తగా గమనించుకోవాలన్నమాట. షహాన్ అంటే ఛార్జర్, సహాన్ అంటే ప్లేట్ అని అర్థం. అలాగే బ్లూటూత్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ అరబీలో సమ్మాహ్ అంటారనమాట. సమ్మాహ్ అంటే బ్లూటూత్ కానీ ఇయర్ ఫోన్స్ అని అర్థం అనమాట. అలాగే బ్యాటరీని ఏదైనా బ్యాటరీని ఫోన్లో కావచ్చు, గడియారంలో కావచ్చు, ఏదైనా బ్యాటరీని వచ్చేసి అరబీలో బెత్తరియా అంటారు. బెత్తరియా అరబీలో బెత్తరియా అంటారు బ్యాటరీని. అలాగే సిగ్నల్ అంటారు కదా, సిగ్నల్ కానీ నెట్వర్క్ కానీ దీన్ని అరబీలో షబక అంటారు. షబక అంటే సిగ్నల్ కానీ నెట్వర్క్ కానీ. అలాగే I'm busy అంటారు కదా, ఇంగ్లీష్లో I'm busy, తెలుగులో వచ్చేసి నేను బిజీగా ఉన్నాను. మనకి ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు, కాల్ చేసినప్పుడు నేను బిజీగా ఉన్నానని చెప్పాలంటే అన్న మష్గూల్ లేదా అన్న మష్గూల. మష్గూల్, మష్గూల అంటే బిజీ అని అర్థం. నేను బిజీగా ఉన్నానంటే అన మష్గూల్, అన మష్గూల. నేను బిజీగా లేను, I'm not busy. దీన్ని అరబీలో వచ్చేసి అన మూ మష్గూల్, అన మూ మష్గూల్ అంటే నేను బిజీగా లేను. బిజీగా ఉన్నానని దానికి మష్గూల్ అంటారు. నేను బిజీగా ఉన్నానంటే అన మష్గూల్. నేను బిజీగా లేను అన మూ మష్గూల్. ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను అని చెప్పాలంటే అల్హేన్, అల్హేన్ అన మష్గూల్, అల్హేన్ అన మష్గూల్. అల్హేన్ అంటే ఇప్పుడు అని, ఇప్పుడు అనేదాన్ని అల్హేన్ అంటారు అరబీలో, నౌ ఇంగ్లీష్లో. అల్హేన్ అన మష్గూల్, ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను. అలాగే నేను ఇప్పుడు బిజీగా లేను అని చెప్పడానికి ఇక్కడ కూడా ఇప్పుడు అని యాడ్ చేసుకుంటే సరిపోద్ది. అల్హేన్ అన మూ మష్గూల్ అంటే నేను బిజీగా లేను అనేసి అర్థం. నెక్స్ట్ వచ్చేసి నేను ఖాళీగా ఉన్నాను, I'm free. నేను ఖాళీగా ఉన్నాను. దీన్ని అరబీలో అన ఫాది. అన ఫాది. ఫాది అంటే ఖాళీగా ఉన్నాను అంటే ఫ్రీగా ఉన్నాను అనేసి అర్థం. అన అంటే నేను, ఖాళీగా ఉన్నాను. అన ఫాది నేను ఖాళీగా ఉన్నాను, I'm free. నేను ఖాళీగా లేను. దీన్ని అరబీలో అన మూఫాది. అన మూఫాది అంటే నేను ఖాళీగా లేను, I'm not free అంటే నేను ఖాళీగా లేను. అన మూఫాది. దీనికి కూడా సేమ్ ఇప్పుడు అని యాడ్ చేసుకుంటే ఇప్పుడు మనం అంటాం కదా, నేను ఇప్పుడు ఖాళీగా లేను, నేను ఇప్పుడు ఖాళీగా లేను, ఇప్పుడు అని యాడ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. అల్హీన్ అన ముఫాది. అల్హీన్ అన ముఫాది అంటే ఇప్పుడు నేను ఖాళీగా లేను అనేసి అర్థం. నేను ఇప్పుడు ఖాళీగానే ఉన్నాను ఇలా అంటాం మనం. ఇప్పుడు నేను ఖాళీగానే ఉన్నాను. దీన్ని అరబీలో అల్హీన్ అన ఫాది. అల్హీన్ అన ఫాది, నేను ఇప్పుడు ఖాళీగానే ఉన్నాను అనేసి అర్థం. అలానే నెక్స్ట్ నాకు పని ఉంది అంటాం కదా మనం, నాకు పని ఉంది. దీన్ని అరబీలో అన ఫిషోగల్. అన ఫిషోగల్ అంటే నాకు పని ఉంది, నేను పని చేస్తున్నాను లేదా పని చేసుకుంటున్నాను అంటాం కదా మనం. దీన్ని అరబీలో అన అస్తగల్. అన అస్తగల్ లేదా అన స్తగల్. అన స్తగల్ అంటారు లేదా అన అస్తగల్ అని కూడా అంటారు అనమాట. రెండు విధాలుగా. అంటే నేను పని చేసుకుంటున్నాను లేదా నేను పని చేస్తున్నాను అనేసి అర్థం. ఇప్పుడు నేను పని చేసుకుంటున్నానని చెప్పాలంటే అల్హీన్ అన అస్తగల్. అల్హీన్ అన అస్తగల్. అలాగే నాకు ఇప్పుడు పని ఉందని చెప్పాలంటే అల్హీన్ అన ఫిషోగల్. అల్హీన్ అన ఫిషోగల్ అంటే నాకు ఇప్పుడు పని ఉందనేసి అని అర్థం. అలాగే I will call you later, మనం తెలుగులో అంటాం కదా, నేను నీకు తర్వాత కాల్ చేస్తాను. దీన్ని ఇంగ్లీష్లో I will call you later అనేసి, తెలుగులో వచ్చేసి నేను నీకు తర్వాత కాల్ చేస్తాను. దీన్ని అరబీలో వచ్చేసి అదగలైచ్ బాదేన్. అదగలైచ్ బాదేన్. ఇది ఫీమేల్కి అంటే ఆడవాళ్ళకి అనమాట. మగవాళ్ళకి వచ్చేసి అంటే మేల్ అదెగ్గలేక్ బాదేన్. అదెగ్గలేక్ బాదేన్. ఇప్పుడు ఆడవాళ్ళకి చెప్పేటప్పుడేమో చివరన చా పలుకుద్ది, అదే మగవాళ్ళకి చెప్పేటప్పుడు అయితే కా పలుకుద్ది. ఇదేనే కాదు, ఏదైనా ఒక విషయాన్ని చెప్పేటప్పుడు ఆడవాళ్ళకేమో చివరిలో ఒక పదానికి ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు చా పలుకుద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, అదెగ్గా లేచ్ అంటే ఆడవాళ్ళకి, అదెగ్గా లేక్ అంటే మగవాళ్ళకి. మగవాళ్ళకి కా పలుకుద్ది లాస్ట్లో. కొన్ని కొన్ని పదాలకి సపరేట్గా ఆడవాళ్ళకి మగవాళ్ళకి పలికేటప్పుడు చా అని ఆడవాళ్ళకి పలుకుద్ది, కా అని మగవాళ్ళకి అంటారనమాట. అంటే అదెగ్గాలేక్ బదేన్ అంటే మగవాళ్ళకి అన్నట్టు, అదెగ్గాలేచ్ అంటే ఆడవాళ్ళకి అనేసి అన్నట్టు.
అలానే నేను నీతో తర్వాత మాట్లాడతాను, నేను నీతో తర్వాత మాట్లాడతానని చెప్తాం కదా, దీన్ని ఇంగ్లీష్లో I will talk to you later అంటే నేను నీతో తర్వాత మాట్లాడతాను. దీన్ని అరబ్బీలో వచ్చేసి అకల్మెచ్ బాదేన్, అకల్మెచ్ బాదేన్. కల్మ్ అంటే మాట్లాడేదాన్ని కల్మ్ అంటారు, కల్లం అంటే మాట్లాడేదాన్ని. అకల్మెచ్ బాదేన్ అంటే ఇది ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు అకల్మెచ్ బాదేన్ అంటే నేను నీతో తర్వాత మాట్లాడతాను. అకల్మెక్ బాదేన్, అకల్మెక్ బాదేన్ అంటే ఇది మగవాళ్ళకి చెప్పేటప్పుడు అనమాట. అకల్మెక్ బాదేన్ నేను నీతో తర్వాత మాట్లాడతాను. ఆడవాళ్ళకి చెప్పేటప్పుడేమో అకల్మెచ్ బాదేన్, మగవాళ్ళకి చెప్పేటప్పుడేమో అకల్మెక్ బాదేన్. మాట్లాడడాన్ని కళ్ళం అంటారు. అకల్మెచ్ అంటే నీతో మాట్లాడతాను మనం అంటాం కదా, తర్వాత అంటే బాదేన్ అనేసి, నేను నీతో తర్వాత మాట్లాడతాను. అకల్మెచ్ బాదేన్ ఆడవాళ్ళకి, అకల్మెక్ బాదేన్ మగవాళ్ళకి, అంటే నేను నీతో తర్వాత మాట్లాడతాను అనేసి అర్థం. అలాగే ఇప్పుడు ఒకరికంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం అంటాం కదా, నేను మీతో లేదా మీ అందరితో, మీ అందరితో లేదా నేను మీతో తర్వాత మాట్లాడతాను అనేసి అంటాం కదా. దీన్ని అరబీలో వచ్చేసి అకల్లంకుం బాదేన్, అకల్లంకుం బాదేన్. ఇక్కడ కల్లం అంటే మాట్లాడేదాన్ని కల్లం అంటారు, అకల్లం అంటే నేను మాట్లాడతానని. అకల్లం కుమ్ అని, కుమ్ అని యాడ్ చేసినప్పుడు అందరితో అని అర్థం వస్తుంది, మీతో అని కూడా అర్థం వస్తుంది అనమాట. మీతో, అందరితో అనేదాన్ని కుమ్. కల్లం కుమ్ అంటే అందరితో, మీ అందరితో అని అర్థం. ఇక్కడ ఆ అని యాడ్ చేసాం కదా, ఆ అంటే నేను అనే పదానికి ఆ అని యాడ్ అవుద్ది అనమాట. అకల్లం కుమ్ నేను మీ అందరితో లేదా మీతో తర్వాత మాట్లాడతాను. తర్వాత అంటే బాదేన్. అకల్లం కుమ్ బాదేన్, అకల్లం కుమ్ బాదేన్ నేను మీతో మీ అందరితో తర్వాత మాట్లాడతాను అనేసి అర్థం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు సిగ్నల్ లేదు లేదా నెట్వర్క్ లేదంటాం కదా, నెట్వర్క్ని కానీ సిగ్నల్ కానీ షబకా అంటారు. షబకా అంటే నెట్వర్క్ లేదా సిగ్నల్ అని. నో సిగ్నల్, నో నెట్వర్క్ మనం అంటాం కదా, సిగ్నల్ లేదు, నెట్వర్క్ లేదు అనేసి. దీన్ని అరబీలో వచ్చేసి మాఫీ షబ్కా, మాఫీ షబ్కా అంటే సిగ్నల్ లేదు లేదా నెట్వర్క్ లేదు అనేసి అర్థం. అలాగే నేను నీకు ఫోన్ చేశాను, ఎందుకు తీయలేదు అంటే ఎందుకు లిఫ్ట్ చేయలేదు ఫోన్ వేసి అని అడుగుతాం కదా. మనకు ఎవరైనా చేసినప్పుడు మనం లిఫ్ట్ చేయకపోయినా వాళ్ళు మనల్ని అడుగుతారు. మనం ఎవరికైనా చేసినప్పుడు వాళ్ళు తీయకపోయినా మనం కూడా అడుగుతాం కదా, ఫోన్ చేశాను ఎందుకు లిఫ్ట్ చేయలేదు అనేసి, ఎందుకు తీయలేదు అనేసి అని అడుగుతాం. దీన్ని అరబీలో వచ్చేసి అన సౌవైతి టెలిఫోన్ లేష్ మైరిద్ది, అన సౌవైతి టెలిఫోన్ లేష్ మైరిద్ది అంటే నేను నీకు ఫోన్ చేశాను. దీన్ని మూడు విధాలుగా చెప్తారనమాట అరబీలో. అంటే ఇప్పుడు నేను నీకు ఫోన్ చేశాను, దీన్ని అరబీలో వచ్చేసి అన సౌవై టెలిఫోన్, అన సౌవై టెలిఫోన్.
దీన్ని మరో విధంగా అతసల్తు అలేక్, అతసల్తు అలేక ఇలా కూడా అనొచ్చు. అతసల్త్, అతసల్త్ అంటే నేను చేశాను అనేసి, నీకు నేను ఫోన్ చేశాను, అతసల్త్ లేదా అతసల్తు అలేక్. తర్వాత వచ్చేసి అన తెగ్గైత్ టెలిఫోన్, అన తెగ్గైత్ టెలిఫోన్ లేష్ మైరిద్ది, నేను ఫోన్ చేశాను ఎందుకు తీయలేదు, ఇలా అనమాట. ఎక్కువగా వాడుక భాషలో వాడేది కువైట్లో అయితే అన సవైతి టెలిఫోన్ లేష్ మైరిద్ది లేదా అన తెగ్గైత్ టెలిఫోన్ లేష్ మైరిద్ది ఇలా అంటారనమాట. అంటే నేను ఫోన్ చేశాను ఎందుకు లిఫ్ట్ చేయలేదు అనేసి అర్థం. అలానే ఫోన్ ఆఫ్ అయిపోయింది, నేను చూడలేదు లేదా నేను చూసుకోలేదు అలాగ అంటాం కదా మనం, దీన్ని మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయిందని చెప్తాం. అంటే అన టెలిఫోన్ తుఫా, అన టెలిఫోన్ తుఫా. టెలిఫోన్ అంటే మొబైల్ అని చెప్పాను కదా, అన టెలిఫోన్ అంటే నా ఫోను అనేసి. తుఫా అంటే ఇప్పుడు యాపిల్ కూడా తుఫా అని అంటారు, తుఫా అంటే యాపిల్ కూడా తుఫా అని అంటారు. మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయినప్పుడు కూడా అన టెలిఫోన్ తుఫా, తుఫా అంటారనమాట. అంటే నా మొబైల్ ఆఫ్ అయిపోయింది అంటే స్విచ్ ఆఫ్ అయిపోయింది అనేసి అర్థం. నేను చూడలేదు, అన my షూప్, అన my షూప్. తుఫా టెలిఫోన్ అంటే నేను చూడలేదు, మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అనేసి అర్థం. అన my షూప్ టెలిఫోన్ తుఫా అంటే నా ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది, చూసుకోలేదు అనేసి అర్థం. ఓకే అండి, వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ వీడియో ఎవరికైనా మన తెలుగు వారికి ఉపయోగపడుతుంది అనుకుంటే మర్చిపోకుండా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.